సీతారామం సినిమా ఫేమ్ రుక్మిణి విజయ్ కుమార్ కారులో భారీ చోరీ జరిగింది. దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయల విలువైన వస్తువుల్ని దొంగిలించారు. మే పదకొండవ తేదీన మార్నింగ్ వాక్ కోసం బెంగళూరు చిన్నస్వామి స్టేడియంకి రుక్మిణి వెళ్ళింది. ఓ గేటు దగ్గర తన కారు పార్క్ చేసి లోపలికి వెళ్ళింది. ఈ హడావిడిలో తన కారు లాక్ చేయడం మర్చిపోయింది. అదే కారులో ఖరీదైన హ్యాండ్ బ్యాగ్, పర్స్, రెండు వజ్రపు ఉంగరాలు, రోలెక్స్ వాచ్ ఇతర విలువైన వస్తువులున్నాయి. రుక్మిణి కారుకి లాక్ చేయని విషయాన్ని గమనించిన టాక్సీ డ్రైవర్ మస్తాన్ కారులోని ఇరవై మూడు లక్షల రూపాయలు విలువ చేసే వస్తువుల్ని దొంగిలించాడు. దీంతో నటి రుక్మిణి ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసింది. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు నిందితుడు మస్తాన్ని అరెస్ట్ చేసి దొంగలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. స్వతహాగా కన్నడ అమ్మాయి అయిన రుక్మిణి తొలుత కొరియోగ్రాఫర్గా కెరియర్ ప్రారంభించింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సినిమాలు చేసింది. సీతారామంలో హీరోయిన్ ఫ్రెండ్ రేఖ పాత్రలో నటించి గుర్తింపు తెచ్చుకుంది.